మీరు అప్పుడు ఇప్పటికి
లోపల కారు రాదంట.
రికార్డు వద్దా చెప్పమంటారా ఎక్కడికి వచ్చాము? శ్రీమాత్రే నమః. ఈ రోజున హనుమత్ జయంతోత్సవాల సందర్భముగా విజయవాడ మధురానగర్ నుంచి నాగలక్ష్మీ మాత వారు నీలగంగవరం గ్రామానికి పెద్దల ఆహ్వానంతో బయలుదేరి ఈ సమయానికి ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడి నుంచి అమ్మవారి ఆశీర్వాదములు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఓం శ్రీమాత్రే నమః. ఆంజనేయ స్వామి వారి జన్మోత్సవం సందర్భంగా నీలగంగవరం అనే గ్రామంలో విజయవాడ నుంచి నాగలక్ష్మీ మాత వారి ఆగమనం జరిగింది పెద్దల ఆహ్వానంతో. ఇంకొద్దిసేపట్లో పూజా కార్యక్రమాలు, అమ్మవారి అనుగ్రహానికై మంత్రోపదేశాలు మున్నగు కార్యక్రమాలు జరుగుతాయి. కావున యావన మంది భక్తులు గమనించి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః. జై మాతా మహారాజ్ఞికి జై, మాతా మహారాజ్ఞికి జై, మాతా మహారాజ్ఞికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అపదాపమత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భయో భయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండేషు పాశాంకుశ పుష్పబాణాస్తే నమస్తే జగదేకమాతః అమలుగన్నమ్మ ముగ్గురమ్మల మూలకటమ్మ. మధురా నగరంలో వేయించేసి Sri Nagalakshmi అమ్మవారి పాద ప్రక్షాళన కార్యక్రమం.
అమ్మవారి అనుగ్రహానికై నీలగంగవరం గ్రామ వాస్తవ్యులంతా కూడా అన్న జన్మ ఉత్సవాల సందర్భంగా ఈ రోజున ఇక్కడికి ఆహ్వానించారు. ఇక్కడ అమ్మవారి అనుగ్రహం పూజా కార్యక్రమం అనంతరం అమ్మవారి అనుగ్రహ భాషణ ఉంటుంది. కావున యావన్ మంది భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, నాగలక్ష్మి మాతాకి జై.
జయహో.
సీను
లోపల పెడదులే లేకపోతే.
బ్యాగ్లో ఉందా? అమ్మా బ్యాగ్లో ఉందా?
పెద్ద బ్యాగ్లో.
అది
ఇదేగా ఊర్ధ్వం జగార్వహం చిన్నం శాంతి శాంతి శాంతి. సహస్రపురుష పురుష సహస్రాక్ష సహస్రవాసభం యద్భూర్మిస్తుముతామృతస్యేశానः ఇదన్నేనాచర ఇదానం ఈ అమ్మవారు ఆ పక్క ఇదన్నేనాచరోహతి ఏతావానస్మి మాతో అధ్యాయకుస్య పురుష పరో భూతాని త్రిపాదస్యామృందవి త్రిపా.